ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆటో, టాటా మ్యాక్స్, క్యాబ్ డ్రైవర్లందరూ కూడా స్త్రీ శక్తి పథకం వలన ఉపాధి కోల్పోయారు. కాబట్టి మనం ఆటో కార్మికులందరికీ కూడా ప్రభుత్వానికి మనం వ్యతిరేకమైతే కాదు, ఉపాధి కల్పించమని మాత్రమే కోరడానికి ఈరోజు గాజువాక నుండి అమరావతి వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్ ఆటో యూనియన్ తరపున, అలాగే గాజువాక 86 ఆటో స్టాండ్లు గొలగన్ నాయుడు గారు అధ్యక్షులు, అలాగే తోటి రథసారథులు, అలాగే మన తోటి ఆటో కార్మిక కుటుంబాలు అందరి మద్దతుతో కూడా సైకిల్ యాత్ర ప్రారంభించడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే, మనకి ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయాం కాబట్టి ఈ ఉపాధి కోసం స్త్రీశక్తి పథకాన్ని బదులుగా మహిళలకు నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెట్టి ఆటో కార్మికులకు ఉపాధి కల్పించవలసిందిగా ప్రభుత్వానికి తెలియజేయడం కోసమే ఈ సైకిల్ యాత్ర. అది సాధ్యం కాని ఎడల ప్రతి ఆటో కార్మికులకు కూడా నెలకి 28,000 కనీస ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాల్సిందిగా కోరడానికి మాత్రమే ఈ సైకిల్ యాత్ర. మేము అయ్యా శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, టీడీపీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి నా యొక్క విన్నపం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆ రోజు హైదరాబాద్ని 40 సంవత్సరాల పైగా ఉన్న మీ రాజకీయ అనుభవంలో ప్రజల కోసమే, ప్రజల క్షేమమే మీ ధ్యేయంగా పనిచేస్తూ హైదరాబాద్లో IT కంపెనీలు నెలకొల్పి కొన్ని లక్షలాది మందికి ఉపాధి కల్పించారు. అలాంటి మీరు శ్రమదానం జన్మభూమి కమిటీలో వేసి రాష్ట్రాన్ని పురోగతి సాధించి మన రాష్ట్రం విడిపోయేటప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నేనున్నాను అంటూ ముందుకొచ్చి అమరావతిని నిర్మించడానికి మీరు ముందడుగు వేసి ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగుల కోసం ఉపాధి కల్పించడం కోసం ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ అభివృద్ధిని పురోగతి పెడుతూ కూడా మీరు పాలన కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే మీరు ఈ మధ్య చూసుకుంటే మెగా డిఎస్సితో 20,000 ఉద్యోగాలు తీయడం జరిగింది. అందరికి కూడా ఉపాధి కల్పించడం జరిగింది. ఈరోజు మీ స్త్రీ శక్తి పథకం పెట్టడం వలన 6,60,000 కుటుంబాల పైచీలకు మేము ఉపాధి కోల్పోయాం సార్. దానికోసం మీరు సానుకూలంగా స్పందించి మాకు ఉపాధి ఏ విధంగా కల్పిస్తారో మేము ఒక రెండు ఆప్షన్లు మేము చెప్తున్నాము. దయచేసి ఆ రెండింటిలో ఏదో ఒకటి ఆమోదించి మాకు ఉపాధి కల్పించండి. స్త్రీ శక్తి పథకం, ఉచిత బస్సు పథకం కొనసాగించడం బదులుగా దాన్ని నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెట్టండి మహిళలకి. అది సాధ్యం కాని ఎడల మా కుటుంబాలందరికీ కూడా నెలకి కనీస ఆదాయం 28,000 వచ్చే విధంగా మాకు ఉపాధి కల్పిస్తారని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం సార్. సైకిల్ మీద మనం ఇప్పటికొచ్చి గాజువాకలో స్టార్ట్ అయ్యి మన 86 ఆటో స్టాండ్ తరపున మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆటో కార్మికులందరికీ కూడా మన గొలగాని నాయుడు గారి ఆధ్వర్యంలో, మరి అలాగే మన రథసారథులు, నాకు తోటి కార్మికులు అందరి మద్దతుతో కూడా ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేయడం కోసమే ఈ సైకిల్ యాత్ర గాజువాక నుండి అమరావతికి చేరబోతున్నాను. నా పేరు సిరియాల హరిరాము సార్. చంద్రబాబు నాయుడు గారు మీ దృష్టికి తీసుకెళ్లాలనే ఈ ఉద్దేశం తప్పితే మీ ప్రభుత్వం మీద వ్యతిరేకం కాదు.
వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత.
అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మీ అభిమానులు చాలా మంది మా ఆటో కార్మికులే ఉన్నారు సార్. మీరు కూడా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మా ఆటో కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా మీరు ప్రభుత్వాన్ని ఒప్పించి మా ఆటో కార్మికులు మరొక్కసారి మీ అభిమానాన్ని సంపాదించుకొని మీరు క్షేమంగా ఉండాలి సార్. మా ఆటో కార్మికుల కోసం ఉపాధి కల్పించి మీరు ప్రభుత్వాన్ని ఒప్పించి మరొకసారి ఆటో కార్మికుల అభినందనలు తెలియజేసుకుంటున్నాం సార్.